నమస్కారం, ఆర్బీకే ఛానల్కి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలం ముకుందాపురం గ్రామానికి చెందిన శ్రీమల రాజబాబు గారు మన ఆర్బీకే స్టూడియోకి వచ్చి ఉన్నారు. వీరు గత 14 సంవత్సరాలుగా బత్తాయి పంటను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు బత్తాయి పంటలో పాటించవలసిన పురుగు తెగుళ్ళు, వాటి నివారణ గురించి మన ఆర్బీకే ఛానల్ ద్వారా వివరిస్తారు. ముందుగా ఆర్బీకే స్టూడియో మరియు ఛానల్ నుంచి నమస్కారాలు.
నమస్కారం అండి.
బత్తాయి మీరు ఏ రకం సాగు చేస్తున్నారండి?
జంబూరి రకం యాక్చువల్గా సాగు చేస్తున్నామండి.
బత్తాయిలో ఆశించే పురుగు తెగుళ్ళు మరియు వాటి నివారణ గురించి ఒకసారి పూర్తిగా వివరిస్తారా?
బత్తాయిలో ఇగురు వచ్చినప్పటి నుంచి మొదటిసారిగా చలికాలంలో అయితే ఎక్కువగా మనకి లీఫ్ మైనర్ ఎక్కువ అటాక్ అవుతుంది. లీఫ్ మైనర్కి మనం మంచిగా ఫస్ట్లోనే ఎప్పుడైతే ఇగురు చిన్న స్టేజ్లో ఉన్నప్పుడే కొట్టుకోగలిగితే వచ్చిన ఇగురు అంతా చాలా చక్కగా ఉంటుంది. సో వాటి కోసం మనం ఈ అలికా కానీ, తర్వాత బేయర్ వాళ్ళ సోలోమన్ కానీ, థ్రైమాక్సియం కాంబినేషన్లో ఉన్నవి కానీ వాడుకోగలిగితే సూపర్ కాన్ఫిడార్ ఇలాంటివి ఇగురు చాలా హెల్దీగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అదేవిధంగా మనకి చిన్న లార్వా పెస్ట్స్ కూడా వచ్చి చిగురు చిన్న దశలోనే తినేస్తాయి. సో అలాంటిది ఒక కొమ్మనే మనకి డ్యామేజ్ అయినట్టు అవుతుంది. చిన్న ఇగురు పోతే ఒక కొమ్మ పోయినట్టు. కాబట్టి అలాంటివి పోవాలంటే మనం ప్రెప్నోపాస్ సైఫర్ కానీ ల్యాండా కానీ ఇలాంటివి స్ప్రే చేసుకోగలిగితే వాటిని బాగా కంట్రోల్ చేసుకున్నట్లు అవుతాం. సో అదేవిధంగా దోమ, ఈ సకింగ్ పెస్ట్లు ఇవన్నీ కూడా మనం బాగా కంట్రోల్ చేసుకోవాలి. ఎర్రదోమ, తెల్లదోమ ఇవన్నీ ఉంటాయి కాబట్టి మనం అక్టారా, ప్రైడ్ ఇవి స్ప్రే చేసుకోగలిగితే దానివల్ల మంచిగా రిజల్ట్ ఉంటుంది. అదేవిధంగా సకింగ్ పెస్ట్లు మన కంటికి కనిపించకుండా అసలుకి ఆకుల మీద, కాండాల మీద మొత్తం అసలుకి రసాన్ని పీల్చేస్తుంటాయి. సో ఇవి మనకి తెలిసి తెలియకుండా చాలా చెట్టుని డ్యామేజ్ చేస్తాయి. సో వాటి కోసం మనం ఒక మెజిస్టర్ కానీ, బేయర్ వాళ్ళ ఒబెరాన్ కానీ, తర్వాత ఈ విధంగా ఒమైట్ కానీ ఇలాంటివి స్ప్రే చేసుకోగలిగితే మంచిగా సకింగ్ పెస్ట్ నుంచి నివారించుకోవచ్చు. అదేవిధంగా మనకి తెగుళ్ళ నివారణ వచ్చేదలకే యాక్చువల్గా తెగుళ్ళు స్టార్ట్ అయ్యేది చాలా వరకు మనకి భూమిలో నుంచి. సో మనం వీటి కోసము రైడోమిల్ గోల్డ్ కానీ, M45 కానీ ఈ వీటినన్నింటినీ డ్రిప్ ద్వారా ఇచ్చుకోగలిగితే తెగుళ్ళని కొంత వరకు నివారించుకోవచ్చు. అదేవిధంగా వ్యాలిడోమైసిన్ అనేది ఒకసారి ఎకరాకు 2 లీటర్ల చొప్పున మనం వదులుకోగలిగితే దానివల్ల చాలా ఫలితాలు మేము ఆశించాం. అదేవిధంగా M45 కానీ, సాఫ్ కానీ, అక్రోబ్యాట్ కానీ, రైడోమిల్ గోల్డ్ కానీ, కర్జేటమేట్ కానీ వీటన్నింటినీ నెలకొకసారి అట్లా వ్యవధిలో ఒక్కొక్క ఫంగిసైడ్ మనం వాడుకోగలిగితే తెగుళ్ళని బాగా నివారించుకోవచ్చు. అదేవిధంగా మనం ప్రూనింగ్ చేసిన వెంటనే, అంటే కొంతమంది కటింగ్ అంటారు, ప్రూనింగ్ చేసిన వెంటనే కొమ్మల్ని కట్ చేసిన వెంటనే మనం సిఓసి పర్ బేస్డ్ మనం ఫంగిసైడ్లు, సో బ్లైటాక్స్ కానీ క్యూప్రోఫిక్స్ కానీ మనం తప్పనిసరిగా చేసుకోవాలి. లేని పక్షంలో అప్పుడు మనకు దానికి పర్యవసానం తెలియకపోయినా ఒక 2 నెలలు 3 నెలల తర్వాత మనకి ఆ చెట్టు అక్కడి నుంచి కొమ్మలు ఎండిపోవడము అలాంటివన్నీ జరుగుతాయి. సో అదేవిధంగా మనం సంవత్సరానికి ఒకసారి మనం ఏదో ఒక స్టేజ్లో మనం వాటిని ట్రైకోడర్మా, సూడోమోనాస్, అజిటోబ్యాక్టర్, అదేవిధంగా మనకి మైకోరైజా ఇలాంటివన్నీ ఒక్కొక్కసారి ఒక్కొక్కటి వదులుకుంటూ ఉంటే చెట్టుకి మనం చాలా వరకు సంరక్షించుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ఈవెన్ మన ఖర్చులు కూడా బాగా తగ్గించుకోవచ్చు.
బత్తాయి పంటలో పాటించవలసిన పురుగు, తెగులు, వాటి నివారణ గురించి రైతు సోదరులకు చాలా వివరంగా చెప్పారండి. ధన్యవాదాలు.
ధన్యవాదములు మేడం.